వెంకీ మాస్టర్ సిద్ధంగా ఉన్నారు. గట్టిగా చప్పట్లతో ఆహ్వానించుకుందాం.
హలో ఫ్రెండ్స్, నా పేరు వెంకీ. నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు రాము మాస్టర్ దగ్గరికి వచ్చాను. ఒక చిన్న వీడియో ద్వారా రాము మాస్టర్ని కలవ కలవడం జరిగింది. అది మైండ్ ప్రోగ్రామింగ్ అండ్ రీప్రోగ్రామింగ్. ఈ యొక్క చిన్న వీడియోతోని నేను రాము మాస్టర్ని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు రాము మాస్టర్ దగ్గరికి వచ్చాను. ఫస్ట్ టైం రాము మాస్టర్ని కలిసినప్పుడే సారు జగన్నాథ గట్టులో అద్భుతంగా క్లాసులు చెప్తున్నాడు. చెప్తుంటే అప్పుడు మైండ్ ప్రోగ్రామింగ్ గురించి, రీప్రోగ్రామింగ్ గురించి బాగా చెప్పాడు. అప్పుడు నాకు చిన్నప్పటి నుంచి కొన్ని ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల నాకు ఎంతో భయంగా, ఎంతో టెన్షన్గా ఉండేవాని. ధ్యానం చేయడం ద్వారా నేను ఆ టెన్షన్స్ అన్నీ తగ్గించుకున్నాను. తర్వాతకి నేను మైండ్ రీప్రోగ్రామింగ్ చేసుకొని కొన్ని నా లైఫ్లో నేను కొన్ని సాధించుకున్నాను. అందులోటి ఏంటంటే నేను కరోనాలో కరోనా పాస్ ద్వారా నేను బయటకు వచ్చాను. కానీ నేను nine point eight nine point above రావాలని అనుకున్నాను. కానీ నేను ఎగ్జామ్ అయ్యకూడని నైన్ పాయింట్ ఎయిట్ వచ్చేసి వచ్చేసింది. ఎందుకని కరోనా పాస్ చేసింది నన్ను. అంటే నేను అనుకున్నా, కానీ ఎట్లయితే మనం మన మైండ్ మన మైండ్ ప్రోగ్రామింగ్ చేసుకోవడం ద్వారా ఎట్లా వచ్చిందంటే, మనం ఎగ్జామ్ రాసినామా రాయలేదు సంబంధం లేదు, మార్కులు వచ్చినాయా రాలేదు షీట్ మీద. అది ఇంకొకటి ఏంటంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు first year intermediate first year కూడా సగం మంది అందరినీ కరోనా పాస్ చేశారు. కానీ నాకు only just four twenty out of five hundred వచ్చినాయి. కానీ ఉస్మానియా యూనివర్సిటీలో మెయిన్ క్యాంపస్లో సీట్ రావాలంటే మినిమం నైంటీ పర్సెంటేజ్ ఉండాలి. నేనేమనుకున్నానంటే ఇప్పుడు ఫోర్ ట్వంటీ అంటే మినిమం ఫోర్ నైంటీ మార్క్స్ రావాలి, ఎబో నైంటీ పర్ ఎబో నైంటీ పర్సెంటేజ్ రావాలంటే. అందుకోసమని నేను ఏమనుకున్నానంటే సారు మైండ్ ప్రోగ్రామింగ్లో ఏం చెప్తారంటే క్లాసెస్లో మీరు జస్ట్ ఊహించుకోండి అంతే, four twenty or four eighty four ninety ఎంత ఎన్ని మార్క్స్ కావాలనుకుంటారో అట్లా ఊహించుకోండి అని చెప్పేవాళ్ళు. నేను రోజు ఇంకా మార్నింగ్ లేచి ఇంకా అదే పని పెట్టుకున్నట్టు ఇంక ధ్యానం చేసిన తర్వాతకి నాకు జస్ట్ మాకు ఏం లేదంటే జస్ట్ టూ మంత్స్లోనే ఎగ్జామ్స్ పెట్టేసారు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో కరోనా కాబట్టి. నాకు ఎంత వచ్చిందంటే four ninety out of five hundred వచ్చినాయి. టోటల్ నైంటీ వన్ పర్సెంట్ వచ్చేది. నేను పాస్ అవుట్ అయినా పాస్ అవుట్ అయిపోయినా. నాకు ఉస్మానియా యూనివర్సిటీ సికింద్రాబాద్ పీజీ కాలేజీలో సీట్ రావడం జరిగింది. ఇప్పటికీ నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు కాలేజ్ పోకుండా నేను మళ్ళీ పాస్ అవుతున్నాను. ప్రతిరోజు ధ్యాన ధర్మాశ్రమంలో ఉంటాను నేను. ఎప్పుడో ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మాత్రమే నేను పోయి ఎగ్జామ్స్ రాసి వచ్చేస్తా అక్కడ, అంతే. ధ్యాన ధర్మాశ్రమంలో అన్ని పనులు సార్ సంబంధించిన పనులని నేను చూసుకుంటూ ఉంటాను. ఎగ్జామ్స్కు వెళ్ళి ఇట్లా వచ్చేస్తా అంతే నేను.
ఈ అబ్బాయి two and half years back ధ్యానధర్మ ఆశ్రమానికి వచ్చిండు. డిగ్రీ నిజమే, ఎగ్జామ్కి వన్ వీక్ ముందు పోతాడు, అన్ని ఏ ప్లస్లే. నాకు వచ్చి రిజల్ట్ చూపిస్తాడు, ఏ ప్లస్లే. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ మొత్తం నేర్చుకున్నాడు. అంటే యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం, ఎడిటింగ్, యాప్ డిజైన్ సంబంధించిన టెక్నికల్ విషయాలు చూసుకుంటున్నాడు, డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్నాడు, ఆశ్రమంలో ప్రతి పని చేస్తాడు. రెండు సంవత్సరాలు కట్టు కదలకుండా అక్కడ కూర్చున్నాడు. ఒకటే అన్నాడు, సార్ ఏం చే ఏం చేద్దామని అనుకుంటున్నావు అని ఒకటే అడిగాను. మీరేం చెప్తే అది చేస్తానన్నాడు. చేశాడు, ఇప్పటివరకు చేశాడు. ఎన్ని నేర్చుకున్నాడో. ధ్యానం రోజు మూడు నాలుగు గంటలు చేస్తాడు. ఫస్ట్ వచ్చినప్పుడు అన్నం మనం కాకపోతే యూట్యూబ్లో చూసి అన్నం వండుకొని కుక్కకు అన్నం పెట్టి ఇద్దరే ఉన్నారు అక్కడ. అది వెంకీ.
Thank you sir. అంటే సారు ఏంటంటే నేను ఫస్ట్ వచ్చినప్పుడే నాకు ఆ నేర్పించింది సార్. ఏం ఆలంటే మీరు అందరూ అంటే మనకు కంప్యూటర్లో ఇప్పుడు ఫోటోషాప్లో టైప్ చేయాలంటే మనకు అల్- అందులో టైపింగ్స్ ఉంటాయి అనమాట. అందులో ఆ నేర్చుకోవాలన్నమాట. అంటే కే అంటే కా ఇట్లా. సార్ వచ్చినప్పుడు ఫస్ట్ అందరు ఆ లిస్ట్ రాపిచ్చి కంప్యూటర్లో ఆ నేర్పించింది మాకు అందరికీ. నేర్పిస్తే నేను అప్పుడు ఆ నేర్చుకున్న తర్వాత అప్పటి నుంచి నాకు చిన్నప్పటి నుంచి ఎక్కువ హ్యాకింగ్ ఇలాంటి ల్యాప్టాప్స్ ఇవంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఎప్పుడు అదే సినిమాలు చూసేది, ఒక సినిమాని పది పైసలు చూసుకుంటూ చూసేది అదే. ఇక తర్వాతకి ఇంకా సార్ ఇవాళ ఇలా నేర్పించడం అంటే సార్ చిన్నపిల్లలకి ఎట్లా చెప్తారో అట్లా మాకు కూర్చోబెట్టుకొని అన్ని ఇట్లా చెప్పేటోడు. ఆడ చింత చెట్టు కింద ఒక చింత చెట్టు ఉంటుంది అక్కడ, అక్కడ అన్ని నేర్ప- నేర్పించేటోడు. అట్లానే నేను ఇంట్రెస్ట్తోని యూట్యూబ్ యూట్యూబ్ మెయింటెనెన్స్, తమ్నైల్స్ చేయడము, ఫోటోషాప్ ఇవన్నీ నేర్చుకున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే we are all welcome to Dhyanadharma Ashramam to learn. నేను ఇప్పుడు ఏం చేసిన అంటే యూట్యూబ్ ఛానల్స్ని మెయింటైన్ చేస్తున్నాను. అదేవిధంగా యూట్యూబ్ సంబంధించిన ఏ వర్క్ అయినా చేయగలను ఇప్పుడు. అదేవిధంగా డిజిటల్ మార్కెటింగ్ మన అందరికి చెప్తారు, ఆ, patriji సార్ యొక్క లక్ష్యం ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ కావాలంటే ఇప్పుడు మన ఇంట్లో కూర్చొనే చేయొచ్చు అవన్నీ. ఏదంటే డిజిటల్ మార్కెటింగ్. సార్ ఏం చెప్పిందంటే డిజిటల్ మార్కెటింగ్ అనే ఒక బ్రహ్మాస్త్రం ద్వారా మనం అది సాధించే అవకాశం ఉంది. ఇప్పుడు మనకు నేటి యుగంలో ఏమవుతుందంటే ఏ ఏ టెక్నాలజీ వస్తుంది, మన టెక్నాలజీతోనే కొట్టాలి. ట్రెడిషనల్ మార్కెటింగ్ అని పనికిరాడు, పాంప్లెంట్ వంచడం ఇవన్నీ ఓల్డ్ మెథడ్ అనమాట. ఇప్పుడు మొత్తం టెక్నికల్తోనే ఉండాలి. మీరు అందరూ ఎవరైనా టెక్నికల్గా నేర్చుకోవాలంటే మీరు నన్ను కాంటాక్ట్ కండి, లేకపోతే మీరు మీరు అందరూ ధ్యానధర్మాశ్రమానికి రండి. అక్కడ we are going to form a technical team, we are going to launch a P S S F Infotech company for all pyramid masters of young youngsters. Thank you for giving this opportunity. Thank you. Thank you sir.
Thank you so much Venky master for the wonderful experience.